హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ గమనించినట్లయితే టాప్ 5 కాయిన్స్ అన్నీ భారీగా కరెక్ట్ అయ్యాయి. ఈరోజు డిస్కస్ చేసే టాపిక్స్ కొంచెం కాంప్లికేటెడ్ కావడంతో ఫ్లో చార్ట్లా చూపిస్తే ఈజీగా అర్థమవుతుందని ఇలా ట్రై చేశాం. Hoping that you will understand it better. ఇక అసలు విషయానికొస్తే, ఎక్స్పర్ట్స్ ప్రకారం ప్రస్తుతం క్రిప్టో మార్కెట్ ఒక రకమైన ప్రెషర్లో ఉండటానికి కారణం ఎప్పట్లా అమెరికా కాదని ఈసారి జపాన్ అని చెప్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఇటీవల బ్యాంక్ ఆఫ్ జపాన్ గవర్నర్ కాజువో ఉవేడా చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు మార్కెట్ను కుదిపేశాయి. ముఖ్యంగా జాపనీస్ గవర్నమెంట్ బాండ్ ఈల్డ్స్ పెరగడం మరియు యెన్ కరెన్సీ బలపడ్డం అనే వ్యాఖ్యలు. అసలు జపాన్లో జరిగే మార్పులకి గ్లోబల్ మార్కెట్కి సంబంధమేంటి అంటారా? దీనిని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా యెన్ క్యారీ ట్రేడ్ అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. గత కొన్నేళ్లుగా జపాన్లో ఇంట్రెస్ట్ రేట్స్ చాలా తక్కువగా ఉన్నాయి. దీనిని ఆసరాగా చేసుకుని గ్లోబల్ ఇన్వెస్టర్లు జపాన్ యెన్ని అతి తక్కువ వడ్డీకి అప్పుగా తీసుకునేవారు. ఆ తర్వాత ఆ డబ్బుని తీసుకువెళ్లి అమెరికా స్టాక్స్లోనూ లేదా ఎక్కువ రిస్క్ ఉండి క్రిప్టో వంటి ఆస్తుల్లోనూ పెట్టుబడి పెట్టేవారు. అంటే చౌకగా అప్పు తెచ్చి ఎక్కువ లాభం వచ్చే చోట ఇన్వెస్ట్ చేసేవారన్నమాట. కానీ రాబోయే రోజుల్లో పరిస్థితి పూర్తిగా మారిపోయే అవకాశముంది. ఎందుకంటే ప్రస్తుతం జపాన్లో బాండ్ ఈల్డ్స్ పెరుగుతుండటంతో అక్కడ త్వరలో వడ్డీ రేట్లు పెరుగుతాయనే భయం ఇన్వెస్టర్లలో మొదలైంది. ఫలితంగా వారిప్పుడు తమ అప్పులు తీర్చడానికి సిద్ధమయ్యారు. దీనివల్ల ఏం జరుగుతోందంటే, ప్రపంచవ్యాప్తంగా జాపనీస్ యెన్ ద్వారా తాము పెట్టిన పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. దీనినే అన్వైండింగ్ ఆఫ్ క్యారీ ట్రేడ్ అంటారు. అంటే తమ ఆస్తులను అమ్మేసి ఆ డబ్బుని తిరిగి జపాన్కు తరలిస్తున్నారన్నమాట. మరి దీని ప్రభావం క్రిప్టో మార్కెట్పై ఎలా పడుతుంది అంటారా? మనం గమనించాల్సిన విషయమేంటంటే, క్రిప్టో మార్కెట్స్ ఎప్పుడూ గ్లోబల్ లిక్విడిటీ అంటే గ్లోబల్ మార్కెట్లో ఉండే అదనపు డబ్బు మీదే ఆధారపడి నడుస్తుంది. ఎప్పుడైతే ఈ డబ్బు జపాన్కు వెనక్కి వెళ్ళిపోతుందో సహజంగానే గ్లోబల్ మార్కెట్లో డబ్బు కొరత ఏర్పడుతుంది కదా. దీనినే లిక్విడిటీ టైట్నింగ్ అంటారు. అందుకే రాబోయే రోజుల్లో అమెరికా నిర్ణయాల కన్నా జపాన్ నిర్ణయాల వల్లే బిట్కాయిన్ ధర ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అందరి దృష్టి ఇప్పుడు డిసెంబర్ 19 పైనే ఉంది. ఎందుకంటే ఆ రోజు జరగబోయే బీఓజే మీటింగ్లో గనక వారు రేట్ హైక్స్ ప్రకటిస్తే అది క్రిప్టో మార్కెట్కు ఒక పెద్ద షాకే అవుతుంది. కాబట్టి ఈ అన్సర్టెనిటీ టైంలో ఇన్వెస్టర్లు మార్కెట్ వాలటైలిటీని గమనిస్తూ చాలా జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది.
ఇక తర్వాత ఈ న్యూస్ అనేది ఇప్పటి వరకు విన్న జపాన్ న్యూస్కి క్వైట్ ఆపోజిట్ లాంటిది. అదేంటంటే, జపాన్ ఏమో ఇంట్రెస్ట్ రేట్స్ హైక్ చేయాలని చూస్తుంటే, అమెరికా మాత్రం క్వాంటిటేటివ్ టైట్నింగ్ను ఆపేసే ఆలోచనలో ఉన్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం మార్కెట్ అనగానే ఇంట్రెస్ట్ రేట్స్ గురించే ఎక్కువగా మాట్లాడుకుంటాం. కానీ తెర వెనుక మార్కెట్ మొత్తాన్ని నడిపించే అసలు శక్తి మరొకటి ఉంది. అదే లిక్విడిటీ. గత కొన్నేళ్లుగా మనం క్వాంటిటేటివ్ ఈజింగ్ మరియు క్వాంటిటేటివ్ టైటనింగ్ అనే పదాలు తరచుగా వింటున్నాం. అసలు ఇవేంటో వన్ బై వన్ తెలుసుకుందాం. ముందుగా మనం క్వాంటిటేటివ్ ఈజింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక దేశంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పుడు, అంటే రెసెషన్ వచ్చినప్పుడు, ప్రజల దగ్గర, వ్యాపారుల దగ్గర డబ్బు చలామణి ఆగిపోతుంది. సరిగ్గా అలాంటి సమయంలో ఆర్థిక వ్యవస్థని కాపాడ్డానికి సెంట్రల్ బ్యాంక్ ఒక డాక్టర్లా వ్యవహరిస్తుంది. కొత్త డబ్బుని ప్రింట్ చేసి గవర్నమెంట్ బాండ్స్ని కొనుగోలు చేయడం ద్వారా ఆ డబ్బుని బ్యాంకుల చేతికి ఇస్తుంది. దీని ఉద్దేశం ఒకటే, మార్కెట్లో లిక్విడిటీని పెంచడం. ఉదాహరణకు 2020లో కోవిడ్ సంక్షోభం వచ్చినప్పుడు అమెరికా చేసింది ఇదే. సో అందరి చేతిలో డబ్బు వచ్చింది కాబట్టే అంత సంక్షోభం వచ్చిన తర్వాత మార్కెట్లు పెరిగాయి. అయితే మార్కెట్లోకి మరీ ఎక్కువ డబ్బు వచ్చేస్తే ఒక కొత్త సమస్య మొదలవుతుంది. అదే ఇన్ఫ్లేషన్. అందరి దగ్గర డబ్బు ఎక్కువైతే వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతాయి. దీన్ని కంట్రోల్ చేయడానికి సెంట్రల్ బ్యాంక్ అప్పటి వరకు చేసిన పనిని రివర్స్లో చేస్తుంది. దాన్నే క్వాంటిటేటివ్ టైటనింగ్ అంటారు. ఇక్కడ బ్యాంక్ తన దగ్గర ఉన్న బాండ్స్ని అమ్మేసి మార్కెట్లో ఉన్న అదనపు డబ్బుని వెనక్కి లాగేసుకుంటుంది. గత కొన్నేళ్లుగా ఫెడ్ చేస్తున్నది ఇదే. దాదాపు 3 ట్రిలియన్ డాలర్లను మార్కెట్ నుంచి వెనక్కి తీసుకున్నారు. అందుకే చేతిలో డబ్బు లేక ఇన్నాళ్లు మార్కెట్ కొంత డల్గా నడిచింది. ఇక అసలు విషయానికొస్తే, ఈరోజు జెరోమ్ పావెల్ క్యూటీ గురించి ప్రసంగించనున్నారు. ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం ఫెడ్ ఇకపై మార్కెట్ నుంచి డబ్బును వెనక్కి తీసుకోవడం, అంటే క్యూటీని ఆపేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీన్ని లిక్విడిటీ రీసైక్లింగ్ అని అంటారు. దీని అర్థమేంటంటే, ఇకపై బాండ్ల ద్వారా వచ్చే డబ్బుని మార్కెట్ నుంచి బయటకు తీసేయకుండా తిరిగి మళ్లీ మార్కెట్లోనే రీఇన్వెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. దీనివల్ల మార్కెట్లో డబ్బు కొరత తగ్గి పరిస్థితి మళ్లీ గాడిలో పడే అవకాశం ఉంటుంది. మనం ఒకసారి హిస్టరీని గమనిస్తే, 2018, 2020లో ఎప్పుడైతే ఈ క్యూటీ ఆగిపోయిందో అప్పుడే క్రిప్టో మరియు టెక్ స్టాక్స్ వంటి రిస్కీ యాసెట్స్ భారీగా లాభపడ్డాయి. సో ఇప్పుడు ఫెడ్ గనక క్యూటీని ఆపేస్తే ఇన్వెస్టర్ల దగ్గర డబ్బు మిగులుతుంది. ఆ డబ్బు తిరిగి మార్కెట్లో పెట్టుబడులుగా పెట్టే అవకాశం బలంగా ఉంది. కాబట్టి మనం ఒక కొత్త లిక్విడిటీ సైకిల్లోకి అడుగు పెడుతున్నామా లేదా అనేది ఫెడ్ నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ నిజంగానే లిక్విడిటీ టైట్నింగ్ను ఆపేస్తేనే మార్కెట్ డైరెక్షన్ మారే అవకాశం ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన రెండు విషయాలు కేవలం అంచనా మాత్రమే. ఇంకా జపాన్ గానీ అమెరికా గానీ ఎటువంటి నిర్ణయాలు ఒఫీషియల్గా ప్రకటించలేదు. సో ఏం జరుగుతుందో వేచి చూడండి. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. ఇక ఈరోజు ఉన్న ఇతర ముఖ్య వార్తల్లోకి వెళదాం.
సింగపూర్లో రిపుల్ కంపెనీ తమ కార్యకలాపాలను మరింత విస్తరించే దిశగా ఒక కీలక ముందడుగు వేసింది. అదేంటంటే, రిపుల్ యొక్క సింగపూర్ విభాగానికి అక్కడి Monetary Authority of Singapore Ripple యొక్క మేజర్ పేమెంట్ ఇన్స్టిట్యూషన్ లైసెన్స్ పరిధిని పెంచుతున్నట్టు కీలక ఉత్తర్వులను జారీ చేసింది. సో ప్రస్తుతం డిజిటల్ పేమెంట్ టోకెన్స్ను ట్రేడ్ చేయడానికి మాత్రమే పరిమితమైన రిపుల్ ఈ కొత్త ఎక్స్పాన్షన్తో ఇప్పుడు ఇన్స్టిట్యూషనల్ కస్టమర్స్కు రిపుల్ సంస్థ తమ పూర్తి స్థాయి సేవలు అందించడానికి సిద్ధమవుతుంది. అంటే రిపుల్ ఒక ఎండ్ టు ఎండ్ పేమెంట్ సొల్యూషన్గా మారుతుంది అన్నమాట. తద్వారా కస్టమర్స్ల నుండి ఫండ్స్ని కలెక్ట్ చేసుకోవడం, వాటిని కస్టడీలో ఉంచడం, స్వాప్ చేయడం మరియు పేఅవుట్ చేయడం వరకు మొత్తం ప్రక్రియను రిపుల్ చూసుకుంటుంది. ముఖ్యంగా XRP మరియు తమ RUSD అనే స్టేబుల్ కాయిన్ని ఉపయోగించి క్రాస్ బార్డర్ పేమెంట్స్ను అత్యంత వేగంగా నిర్వహించడానికి ఈ లైసెన్స్ ఉపయోగపడుతుంది. సింగపూర్లో ఉన్న పటిష్టమైన రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్ వల్లే ఇది సాధ్యమైందని రిపుల్ సంస్థ పేర్కొంది. తర్వాత జపాన్ దేశం క్రిప్టో ఇన్వెస్టర్లకి ఒక భారీ ఊరటనిచ్చే నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, అక్కడి ప్రభుత్వం క్రిప్టో ట్యాక్స్ సిస్టంలో చారిత్రాత్మక మార్పులు చేయడానికి సిద్ధమైంది. ప్రస్తుతం జపాన్లో క్రిప్టో గెయిన్స్ పైన ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ విధానముంది. అంటే ఒక ఇన్వెస్టర్కి లాభం ఎంత ఎక్కువగా వస్తే పన్ను అంత ఎక్కువగా కట్టాలి అన్నమాట. ఇది గరిష్టంగా 55% వరకు ఉండటంతో అక్కడ లోకల్ ట్రేడర్స్ ట్రేడింగ్ చేయడానికే భయపడే పరిస్థితి వచ్చింది. దీన్ని సరిదిద్దడానికి జపాన్ ప్రభుత్వం ఒక కొత్త ప్రతిపాదనను తీసుకురాబోతుంది. ఇకపై లాభం ఎంత వచ్చినా సరే కేవలం ఫ్లాట్ 20% యూనిఫామ్ ట్యాక్స్ రేట్ మాత్రమే వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ద్వారా క్రిప్టో యాసెట్స్ని కూడా స్టాక్ మార్కెట్ ఈక్విటీస్ మరియు ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లతో సమానంగా గౌరవిస్తున్నట్లు స్పష్టమవుతుంది. అంతేకాకుండా ఈ కొత్త 20% ట్యాక్స్ని ఎలా విభజించారంటే, ఇందులో 15% నేషనల్ గవర్నమెంట్కి వెళ్తుంది, మిగిలిన 5% రీజనల్ అథారిటీస్కి వెళ్తుంది. సో దీన్ని ఒక సపరేట్ టాక్సేషన్ ఫ్రేమ్వర్క్ కింద అమలు చేయాలని చూస్తున్నారు. సో ఈ మార్పులన్నీ డిసెంబర్ చివర్లో ఫైనలైజ్ చేసి 2026 ట్యాక్స్ రిఫార్మ్ ప్యాకేజీలో అధికారికంగా చేర్చాలని చూస్తున్నారు. మొత్తానికి జపాన్ ప్రభుత్వం క్రిప్టోని ఒక మెచ్యూర్ ఇన్వెస్ట్మెంట్ క్లాస్గా గుర్తించడం నిజంగా స్వాగతించదగ్గ విషయం. చివరుగా, రోజురోజుకి క్రిప్టో ఇండస్ట్రీలో హ్యాకింగ్ అనే స్కామ్స్ గానీ ఎక్కువైపోతున్నాయబ్బా. మొన్ననేమో బ్యాలెన్సర్ ప్రోటోకాల్ హ్యాక్, నిన్న అప్ఫిట్ ఎక్స్చేంజ్ హ్యాక్, ఈ రోజు ఫ్రెష్గా యర్న్ ఫైనాన్స్పై హ్యాక్ జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, నిన్న ఒక హ్యాకర్ యర్న్ ఫైనాన్స్కి చెందిన పాత లెగసీ ఎత్ టోకెన్ని టార్గెట్ చేశాడు. ఆ పాత కాంట్రాక్ట్లో ఉన్న వల్నరబిలిటీని ఆసరాగా చేసుకుని ఆ హ్యాకర్ తను కావాల్సినన్ని అన్లిమిటెడ్ టోకెన్స్ని మింట్ చేసుకున్నాడు. అంటే కొత్త టోకెన్లను సృష్టించుకున్నాడు. ఇలా సృష్టించిన టోకెన్లను ఉపయోగించి బ్యాలెన్సర్ మరియు కర్వ్ ప్లాట్ఫామ్స్లో ఉన్న లిక్విడిటీ పూల్స్ల నుండి సుమారు $9 మిలియన్ విలువైన యాసెట్స్ను దొంగిలించాడు. ఆ తర్వాత దొరక్కుండా ఉండటానికి టోర్నాడో క్యాష్ ద్వారా ఆ ఫండ్స్ని వేరే చోటకి మార్చేశాడు. అయితే ఇక్కడ పాజిటివ్ విషయం ఏంటంటే, ఈ అటాక్ కేవలం పాత లెగసీ సిస్టంపైనే జరిగింది. ప్రస్తుతం వాడుకలో ఉన్న ఎర్న్ Y2 మరియు ఎర్న్ Y3 vaults మాత్రం చాలా సేఫ్గా ఉన్నాయని, కాబట్టి యూజర్స్ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని యర్న్ ఫైనాన్స్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.